అందరికీ నమస్తే అండి. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నా. ఇక్కడ స్పిన్ది మామూలుగా మనకి ఫోర్ మిలియన్ సెలబ్రేషన్స్కి సంబంధించిన అప్డేట్ ఒకటి తీసుకొచ్చారు కదా, ఆ ఫ్రీ స్పిన్స్ ఇచ్చారు. అలాగే U S D T gift reward almost one lakh రివార్డులు ఇస్తున్నారు. దాంట్లో ten thousand reward first prize, ఓకేనా. ఇక్కడ మనకి మూడో సింబల్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మార్కెట్ ప్లేస్ ఓపెన్ అయ్యింది, ఎకో సిస్టమ్. అదే ఇక్కడ టెన్ థౌజండ్ యూఎస్డిటీ అని ఉంది కదా, ఫోర్ మిలియన్ యూజర్ అని, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి కిందకి వెళ్ళండి. కిందకి వెళ్తే మనకి ఇక్కడ ఓపెన్ అని ఉంది, ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ స్పిన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ స్పిన్ చేయండి అనమాట. స్పిన్ చేయండి, స్పిన్ మీద క్లిక్ చేయండి. స్పిన్ మీద క్లిక్ చేస్తే ఏదో ఒకటి తెలియద్దు మనకి, ఓకేనా. interlink ల్యాబ్స్ అనే పజిల్ మనకి ఫిల్ అవ్వాలన్నమాట. ఇక్కడ ఇక్కడ ఈ పజిల్ ఉంది కదా, ఇక్కడ ఇన్వెంటరీ అని ఉంది, ఇక్కడ ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఆ పజిల్స్ ఇట్లా రావాలన్నమాట. interlink ల్యాబ్స్ ఐటీఎల్ఎక్స్ అని ఉంది కదా, IT ఈ కరెక్ట్గా ఇవన్నీ ఫిల్ అయితే మనకి టెన్ థౌజండ్ యూఎస్డిటీ వస్తుంది అనమాట. రెండు interlink ల్యాబ్స్ అని ఉంటే మనకి వన్ థౌజండ్ యూఎస్డిటీ వస్తుంది అనమాట. అలాగే ఫిఫ్టీ డాలర్స్ ఈ అక్షరాలు ఇక్కడ పజిల్ మనకు కంప్లీట్ అయితే. అలాగే ఇంటర్ అంటే మనకి ఫైవ్ డాలర్స్ వస్తాయి అన్నమాట. అట్లా అట్లా చేసుకోవాలి. మీరేం చేస్తారంటే ఇక్కడ ఇక్కడ సిక్స్టీ టూ అని కనపడుతుంది కదా, మీకు ఎంతో కొంత ఒకటో రెండో తొమ్మిదో ఐదో ఎంత ఇస్తారో అక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేస్తే ఒక స్పిన్ ఫ్రీగా ఇస్తారు. ఆ ట్విట్టర్లో ట్విట్టర్లో మనం షేర్ చేస్తే, అంటే ఫేస్బుక్లో షేర్ చేస్తే ఒక స్పిన్ ఇస్తారు, ట్విట్టర్లో షేర్ చేస్తే ఇంకో స్పిన్ ఇస్తారు. అలాగే ఇక్కడ ఎంటర్ రెఫరల్ కోడ్ అని ఉంది. ఎంటర్ రెఫరల్ కోడ్ ఉన్న దగ్గర ఒక నా రెఫరల్ కోడ్ వేస్తే ఒక స్పిన్ వస్తుంది. నా నా రెఫరల్ కోడ్ తెలుసు కదా అందరికీ. ఇక్కడ six five double nine six one two five ఇది ఎంటర్ చేస్తే మీకు ఒక స్పిన్ వస్తుంది అనమాట. ఓకే, అలాగే ఎంటర్ రెఫరల్ కోడ్ దగ్గర అంటే ఎక్కడ ఇక్కడ ఇన్వైట్ ఫ్రెండ్ అన్నప్పుడు ఇక్కడ కాపీ చేసుకొని మీరు మీరు ఎవరికైనా రెఫరల్ కోడ్ మీరు పంపిస్తే వాళ్ళు అక్కడ ఇక్కడ ఎంటర్ చేసుకున్నారు అనుకోండి, వాళ్ళు మీకు ఒక రెఫరల్ కోడ్, అది మీకు ఒక స్పిన్ వస్తుంది అనమాట. ఆ స్పిన్స్తో మనం ఇది కొట్టచ్చు. ఒక యాభై డాలర్లు వచ్చిన వచ్చినట్టేగా, ఐదు తొమ్మిది నలభై, ఐదు తొమ్మిది నలభై ఐదు, four thousand five hundred rupees వస్తాయి. కొట్టండి, అందరు కొట్టండి. నేను ఇప్పుడు గ్రూప్స్లో పెడుతున్నాను, ఇది అందరూ చేసేసేయండి.